నమస్తే, welcome to dot news. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన పెద్దాపురం నియోజకవర్గంలో పెద్ద పెద్ద రాజకీయాలు జరుగుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రెండు మున్సిపాలిటీలను కలిగిన సెగ్మెంట్ పెద్దాపురమే. ఇక్కడ కాంగ్రెస్ 6 సార్లు, టీడీపీ 6 సార్లు, సిపిఐ 2 సార్లు, పీఆర్పీ ఒకసారి గెలిచింది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిగా చినరాజప్ప విజయం సాధించగా ఈసారి మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయట. ఎన్నికల్లో పోటాపోటీ ఫైటింగ్ తప్పదంటున్నారు ఎలక్షన్ అనలిస్ట్స్. గత ఎన్నికల్లో జగన్ వేవ్ బలంగా వీచినా పెద్దాపురంలో మాత్రం టీడీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పే గెలిచారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున మాజీ మంత్రి తోట నరసింహం సతీమణి తోట వాణి పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అయితే మున్సిపల్ ఎన్నికల నాటికి నియోజకవర్గంలో పొలిటికల్ సీన్ మారిపోయింది. వైసీపీ బలం పుంజుకొని పెద్దాపురం, సామర్లకోట మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది. దొరబాబు రాకతో పెద్దాపురం వైసీపీ కేడర్లో కళ పెరిగింది. ప్రస్తుతం దొరబాబు పెద్దాపురం ఇన్ఛార్జ్. దీంతో పాటు రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్ గాను కొనసాగుతున్నారు. జనంలో తిరుగుతూ వైసీపీ సర్కార్ సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తూ క్యాడర్లో జోష్ పెంచారు. గ్రూపు తగాదులు కూడా ఎక్కువ లేకుండా దొరబాబు అందరినీ కలుపుకొని పోతుండటంతో ఈ మారు ఎన్నికల్లో చినరాజప్పకు చుక్కలే అంటోంది వైసీపీ క్యాడర్. నియోజకవర్గంలో మొత్తం 2,10,000 మందికి పైనే ఓటర్లు ఉన్నారు. వీరిలో అత్యధికంగా కాపులు 60,000 పైనే ఉంటారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గ ఓటర్లు 25,000కు పైనే ఉంటారు. ఈ రెండు సామాజిక వర్గాలే పెద్దాపురం రాజకీయాల్లో కీలకంగా మారుతూ ఉంటాయి. ఇక్కడ అభ్యర్థుల గెలుపోటములు నిర్ణయించేది కూడా కమ్మ, కాపు సామాజిక వర్గాలే. ఇప్పుడు టీడీపీ తరపున మరోమారు పోటీకి దిగుతున్న చినరాజప్పకు పార్టీలో కాపు వర్సెస్ కమ్మ రాజకీయం తలనొప్పిగా మారింది. అదీ కాక చినరాజప్ప స్థానికుడు కాదన్న అంశాన్ని ఆ పార్టీ నేతలే తెరపైకి తీసుకువచ్చారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో హోంమంత్రిగా ఉన్న రాజప్ప నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టానని చెప్పుకుంటున్నా ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా చేసింది ఏమీ లేదని, పార్టీని కూడా ముందుకు తీసుకెళ్లలేదనే విమర్శలు ఉన్నాయి. ఈ మారు చినరాజప్పకు పార్టీలో కమ్మ నేతలు బొడ్డు వెంకటరమణ చౌదరి వర్గం నుంచి అంతగా మద్దతు దక్కడం లేదు. సరికదా పార్టీ టికెట్ ఆశించిన గుణ్ణం చంద్రమౌళి కూడా అంటీ ముట్టినట్లు ఉన్నారు. సొంత పార్టీ నేతల చినరాజప్పను పరాయివాడుగా చూస్తున్నారు. మిత్రపక్షం జనసేన కూడా దూరంగా పెట్టడంతో నిమ్మకాయలకు నిమ్మ సోడా తాగ తప్పడం లేదు. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన తుమ్మల రామస్వామి అలియాస్ బాబు కూడా ఉమ్మడి ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఈ ఇరకాటాన్ని ఫ్యాన్ పార్టీ నేతలు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. దీంతో పెద్దాపురం పొలిటికల్ సీన్ ఈసారి రివర్స్ కాబోతుందన్నది అక్కడి పెద్దల మాట. మరి చినరాజప్ప ఎలాంటి పాచిక వేస్తారో, వైసీపీ ఎలా చెక్ పెడుతుందో wait and see.
Please subscribe Dot News.